డీటెయిల్స్ చూస్తే తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దుల్లోని ములుగు జిల్లా వాజేడు మండలం మోరమూరు శివారులో CRPF 39 బెటాలియన్ బేస్ క్యాంపును సిఆర్పీఎఫ్ ఐజీ విక్రమ్, ములుగు జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకెన్, డిఎఫ్ఓ రాహుల్ జాదవ్ ప్రారంభించారు. సిఆర్పీఎఫ్ ఐజీ మాట్లాడుతూ ఇక్కడ బేస్ క్యాంపు నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కర్రెగుట్టల వరకు త్వరలో రహదారి నిర్మాణం చేసి అక్కడ మరో క్యాంపు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇక్కడ క్యాంపు ఏర్పాటు చేయడం ద్వారా ఈ ప్రాంతంలోని ప్రజలు స్వేచ్ఛగా తిరుగుతారని చెప్పారు. అభివృద్ధిలో కూడా ముందుకు కొనసాగుతుందని, అభివృద్ధి సంక్షేమం కోసం తమ వంతు సహకారం అందుతుందని ఐజీ మాట్లాడారు. hidma ఎన్కౌంటర్ తర్వాత దేవా ఆ స్థానంలో వచ్చారంటూ వార్తలు రావడంతో పోలీసులు బేస్ క్యాంపులు నిర్వహించడం ప్రారంభించారు. ఏదేమైనా కర్రెగుట్టలపై సిఆర్పీఎఫ్ పోలీసులు నిన్న జెండా ఎగరేశారు. రానున్న రోజుల్లో కర్రెగుట్టలపై ఏం జరుగుతుందో వేచి చూడాలి. రైట్, తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దులోని ములుగు జిల్లా వాజేడు మండలం మోరమూరు శివారులో CRPF 39వ బెటాలియన్ బేస్ క్యాంపును సిఆర్పీఎఫ్ ఐజీ విక్రమ్ మరికొంతమంది కలిసి ప్రారంభించారు. అయితే ఈ సందర్భంగా సిఆర్పీఎఫ్ ఐజీ మాట్లాడుతూ ఇక్కడ బేస్ క్యాంపు నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కర్రెగుట్టల వరకు కూడా త్వరలో నిర్మాణం చేసి రహదారిని అక్కడ మరో క్యాంప్ ఏర్పాటు చేస్తామంటూ కూడా ప్రకటించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సుధాకర్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. సుధాకర్, చెప్పండి, అసలు అంటే ఒక బేస్ క్యాంప్ ఏర్పాటు చేయడం కావచ్చు, అక్కడ అభివృద్ధి జరుగుతుంది, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు కూడా స్వేచ్ఛగా తిరిగే అవకాశం ఉందంటూ కూడా ఐజీ తెలిపారు. ఈ బేస్ క్యాంప్ ప్రారంభానికి సంబంధించి కావచ్చు, దానికి సంబంధించినటువంటి అప్డేట్స్కి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
తెలంగాణ ఛత్తీస్గఢ్ రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతమైన కర్రెగుట్టల్లో చూసుకుంటే నిన్న సిఆర్పిఎఫ్ ఐజీ అక్కడ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. కర్రెగుట్టలు చూసుకుంటే operation kagar ప్రారంభించిన తర్వాత కర్రెగుట్ట ప్రాంతాన్ని మొత్తం పోలీసు బలగాలు చుట్టుముట్టాయి. మావోయిస్టులు ఛత్తీస్గఢ్ కు తెలంగాణ రాష్ట్ర సరిహద్దు ప్రాంతమైన కర్రెగుట్టలోనే స్థావరం ఏర్పాటు చేసుకుని గత కొన్ని ఏళ్ళుగా ఇక్కడికే జీవనం కొనసాగుతున్నారు. వాళ్ళు ఏ కార్యక్రమం చేపట్టినా ఇదే కర్రెగుట్టలను టార్గెట్ చేసుకుని బయటకు వచ్చేసి వాళ్ళ కార్యక్రమం ముగించుకుని అక్కడికి వెళ్లేవారు. అయితే operation kagar ప్రారంభించిన 2026 మార్చి 31 నాటికి భారతదేశంలో మావోయిస్టులు లేకుండా చేస్తానని చెప్పి కేంద్ర మంత్రి amith shah చెప్పిన తర్వాత operation kagar లో భాగంగా పోలీసులు మొత్తం కర్రెగుట్టలో చుట్టుముట్టడం జరిగింది. ఈ operation kagar ప్రారంభించిన తర్వాత ఇప్పటికే చాలా మంది మావోయిస్టులు లొంగిపోవడము, మరికొంతమంది ఎన్కౌంటర్ ప్రాణాలు కోల్పోవడము, మరికొంతమంది ఈ కర్రెగుట్టలను వదిలిపెట్టి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత సిఆర్పీ బలగాలు అలాగే ములుగు జిల్లా ఎస్పీ గతంలో ఉన్న ఎస్పీ డాక్టర్ షబరీష్ ఆధ్వర్యంలో మాత్రము ఈ కర్రెగుట్ట చుట్టూ మాత్రం పోలీసు బలగాలు కూమింగ్ చేయడం జరిగింది. అయితే పోలీసుల తాకిడి ఎక్కువ కావడం ద్వారా మాత్రము ఈ మావోయిస్టు ఈ ప్రాంతాన్ని వదిలేసి ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి అబూజ్మడ్ ప్రాంతానికి వెళ్ళిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఐజీ వచ్చేసి ఈ కర్రెగుట్టల్లో ఇప్పటికే బేస్ క్యాంప్ ఏర్పాటు జరిగింది. ఈ బేస్ క్యాంప్ వచ్చేసి వెంకటాపురం మండల కేంద్రానికి దగ్గరలో, కర్రెగుట్టకు దగ్గరలో ఏర్పాటు జరిగింది. అయితే ఒకటే చూసుకోవచ్చు, ఇప్పుడు చేసిన ఈ బేస్ క్యాంప్ కాకుండా ఇక్కడ నుంచి వెళ్ళి కర్రెగుట్ట లోపలి ప్రాంతానికి వెళ్ళడానికి కొంత టైం పడుతుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత జాతీయ రహదారి మార్గాన్ని పెంచుకొని లోపలికి కనుక మరో బేస్ క్యాంప్ ఏర్పరిచాం. ఇక్కడ బేస్ క్యాంప్ చేసిన తర్వాత ఒకప్పుడు కర్రెగుట్టలు అంటే మావోయిస్టు పార్టీకి దిట్టగా ఉండేది. అటువంటి కర్రెగుట్టను పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు మాత్రము కేంద్ర ప్రభుత్వం కొన్ని సన్నాహాలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ కర్రెగుట్టలు మొత్తము కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఆధీనం తీసుకొని అక్కడికి పోలీసులు పంపడం జరిగింది. ఏదేమైనా ఈ operation kagar ప్రారంభించిన తర్వాత మాత్రం కర్రెగుట్ట చుట్టూ మాత్రం పోలీసులను కుమ్మి చేసే అనుకోవచ్చు. ఈ నేపథ్యంలో కర్రెగుట్టలో ఒకప్పుడే కర్రెగుట్టలే తమ స్థావరాలుగా ఏర్పాటు చేసుకున్న మావోయిస్టు ప్రస్తుతం ఈ కర్రెగుట్ట వదిలిపెట్టి బయటపోవడం జరిగింది. అయితే hidma మరణానంతరం మాత్రం hidma ప్లేస్ లో దేవా రావడం జరిగింది. దేవా వచ్చిన తర్వాత కూడా దేవా కూడా ఇదే కర్రెగుట్టలో ఉన్నట్టు సమాచారం రావడంతో ఇటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన డిఆర్జీ బలగాలు కానీ సిఆర్పీ పోలీసులు కానీ ఈ కర్రెగుట్ట చుట్టూ వలయంలో చిక్కుకోవడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ కర్రెగుట్టలో ఉన్న మావోయిస్టులు మొత్తం ఇక్కడ నుంచి వేరే ప్రాంతాలకు వెళ్ళినట్టు సమాచారం. ఏదేమైనా operation kagar 2026 నాటికి చూసుకుంటే మాత్రం మార్చి 31 నాటికి ఇదే కంటిన్యూగా అయితే మాత్రం ఖచ్చితంగా operation kagar విజయవంతం అంటే ఈ నేపథ్యంలోనే దీన్ని బేస్ చేసుకుని పోలీసు బలగాలు మొత్తం కర్రెగుట్టను వాళ్ళ ఆధీనం తీసుకోవాలనుకోవచ్చు. Vijay.
Right, thank you Sudhakar.